ప్రముఖ టాలీవుడ్ డైరెక్టర్ కొరటాల శివ తెలుగులో devara వన్ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రంలో బాలీవుడ్ ప్రముఖ హీరోయిన్ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తూ ఉండటంతో సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో నటిస్తున్నాడు. ఇటీవల ఈ చిత్రానికి సంబంధించిన ట్రైలర్ విడుదల కాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. devara చిత్రంలో బాలీవుడ్ సినీ పరిశ్రమకు చెందిన నటీనటులు ఉండడంతో హిందీలో కూడా మంచి రెస్పాన్స్ రావడంతో పాటు భారీ అంచనాలు నెలకొన్నాయి. కాగా devara చిత్రం సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఈ చిత్రానికి దర్శకత్వం వహించిన డైరెక్టర్ కొరటాల శివ దాదాపుగా ముప్పై కోట్లు అందుకున్నట్లు టాలీవుడ్ సినీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. కాగా కొరటాల శివ దర్శకత్వం వహించిన ఆచార్య చిత్రం ఫ్లాప్ తర్వాత గత రెండేళ్లుగా devara చిత్ర స్క్రిప్ట్ పై పనిచేస్తున్నాడు. దీనికి తోడు గతంలో ఎన్టీఆర్ తెరకెక్కించిన జనతా గ్యారేజ్ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. అలాగే వంద కోట్లు కలెక్ట్ చేసింది. ఈ కారణంగానే కొరటాల శివ devara చిత్రానికి పెద్ద మొత్తంలో రెమ్యునరేషన్ అందుకున్నట్లు తెలుస్తుంది. ఈ విషయం ఇలా ఉండగా devara చిత్రం విడుదలకు ముందే ఓవర్సీస్ లో రికార్డులు నెలకొల్పుతుంది. ఈ క్రమంలో కనీసం ట్రైలర్ కూడా విడుదల కాకముందే వన్ మిలియన్ యూఎస్ డాలర్లు కలెక్ట్ చేసింది.